లేవా లే.
Hi sir.
చెప్పండి.
పర్లేదు చెప్పండి.
నాకు విడాకులు కావాలి సార్.
నాకేమైనా మామిడాకులు కావాలా? నాకు విడాకులే కావాలి సార్.
ప్రాసలు వద్దండి, ప్రాబ్లమ్స్ చెప్పండి.
ఎర్రగా బుర్రగా ఉంది, తెలివైన అమ్మాయి కదా అని ప్రేమించాను సార్. ఇంట్లో వాళ్ళు కాదని పెళ్లి చేసుకున్నాను. అప్పటికి మా నాన్న ఏమన్నాడు తెలుసా సార్?
ఏమన్నాడు?
నానా చెప్పు.
నాన్న చెప్పు.
అంకుల్ చెప్పండి.
ప్రేమించి పెళ్లి చేసుకోవడం మన ఇంటి వంట లేదు. నువ్వు అమ్మాయిని కనుక పెళ్లి చేసుకుంటే నా యావదాస్తిని నా తమ్ముడు కొడుకైన బుల్లెపై పేరు రాసి పారేస్తాను.
వామ్మో, ఈ ఆస్తి గొడవలు నాకొద్దు అన్నయ్య. పెద్దనాన్న చెప్పిన మాట విను.
ఆంటీ సైలెంట్గా ఉన్నట్టుంది, మీకు సపోర్టా?
అమ్మా
అమ్మా చెప్పమ్మా.
మీ నాన్న మాట ఎప్పుడైనా నేను జవదాటైనా? ఆయన మాటే నా మాట.
ఆంటీ తానా తందనా బ్యాచ్ అనమాట. మా మమ్మీ కూడా అంతే.
వాళ్ళు ఎంత వద్దన్నా ఆఖరికి హరిహరాదులు అడ్డు వచ్చినా కానీ నేను ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను భీష్మించి కూర్చున్నాను సార్.
ఈ హరిహరాదులు ఎవరు, వాళ్ళ పేర్లు, ఆధార్ కార్డ్ నెంబర్ ఇస్తే భీష్ముడికి వాళ్ళకి సంబంధం ఏంటో చెప్తే I'll file case.
sir sir వాళ్ళు ఎవరో నాకు తెలియదు సార్, నేను ఏదో ఫ్లోలో చెప్పాను.
నేను ఫ్లోలో రాశాను సార్.
నేను కూడా మా అమ్మా నాన్నల్ని కాదని వీడితో బయటికి వచ్చాను. మా నానమ్మ అసలు ఏమన్నారో తెలుసా సార్?
ఏమన్నారు?
నానమ్మ
నానమ్మ.
గ్రానీ.
సార్ చెవుడు.
ఒసే నాయనమ్మ.
తల్లి, ఈడొచ్చిన పిల్ల గడప దాటి వెళితే నిన్నే కాదు, నిన్ను కని పెంచిన తల్లిదండ్రులు కూడా ఈ లోకం దుమ్మెత్తిపోస్తుంది. అయినా ముక్కు మొహం తెలియని వాడితో ప్రేమ పెళ్ళి ఏమిటమ్మా?
ఆహా, నాకు అతని ముక్కు మొహం మూతి కూడా తెలుసు. నేను చేసుకుంటా అతనే చేసుకుంటా అని ఇతనితో వచ్చేసి పెళ్లి చేసుకున్నాను సార్. కానీ ప్రేమ పెళ్లిలు 100% సక్సెస్ అవ్వవు అనేది ప్రూవ్ చేశాడు.
ఇంట్రెస్టింగ్. ఏం చేశాడు?
ఏమని చెప్పాలి, ఎన్నని చెప్పాలి? ఇతను సాడిస్ట్, బైపోలార్, పొసెసివ్, సైకో.
చూసారా సార్, నాకు ఫిజిక్స్ రాదని ఏదేదో చెప్తుంది.
ఫిజిక్స్ కాదయా, మ్యాథమెటిక్స్.
ఒరే అది కెమిస్ట్రీ రా.
ఇతనే ఓ మిస్టరీ.
అసలు మీ పెళ్ళెప్పుడైంది?
August 15 sir.
17th sir.
అదే అంటే ఆగస్ట్ 15 హాలిడే కదా సార్, దాని తర్వాత 2 డేస్కి డేట్ ఇచ్చారు సార్.
చూసారా సార్, పెళ్లి రోజే గుర్తులేనోడికి పెళ్ళాం ఏం గుర్తుంటుంది? అసలు ఇతనికి నా ఫోన్ నంబర్ కూడా గుర్తుండదు సార్.
నాకెందుకు తెలియదు సార్.
ఏ చెప్పు.
98490 కాదు కాదు 9840099.
9849.
9849 అయినా మొత్తం 10 నంబర్లు ఉంటాయి.
మీరు ఇలా టెన్షన్ పెడితే ఎలా చెప్పాలి సార్?
పెట్టాలో చెప్పు.
మీరెన్నిసార్లు అడిగినా ఇదే రిపీట్ చేస్తాడు. దాని నంబర్ మాత్రం నాలుక మీదే పెట్టుకున్నాడు.
అంటే Divya number fancy number sir.
ఇంతకీ దివ్యెవరు?
కలీగ్ దాని మాయలో పడ్డాకి నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నాడు.
అంతేనా?
అబ్బా నీకు 100 సార్లు చెప్పేస్తాను నా ఫ్రెండ్ అని.
హలో, ఫ్రెండా కలీగా? మా సార్ క్లారిటీ కావాలి.
కొలీగ్ లాంటి ఫ్రెండ్ సార్.
ప్రేమించినప్పుడు 100 కబుర్లు చెప్పాడు, కానీ పెళ్ళైన నెక్స్ట్ డే నుండి పట్టించుకోవడం మానేశాడు. తలనొప్పి వచ్చినా తగ్గుతుందిలే అంటాడు, కానీ ఏమీ చేయడు.
అసలు తలుంటే కదా సార్ తలనొప్పి రావటానికి. సరే తలనొప్పి వచ్చింది హాస్పిటల్కి వెళ్దామంటే రాదంట సార్. వాడు ఎవడో లైవ్లో గాలి డాక్టర్ అంట, వాడికి ఫోన్ చేస్తుంది. వాడు తగ్గిందా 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 అంటే తగ్గిందంటది. నన్ను కూడా అలా చేయమంటే నేను ఎలా చేయాలి సార్? అసలు కూర్చొని ఇది పడుకొని ఇది ఊపిరి కూడా పీల్చుకొని సార్.
ప్యాకెట్లు ప్యాకెట్లు సిగరెట్లు కాలుస్తాడు. నేను ధూప్ స్టిక్ కాలిస్తే మంచి వాసన వస్తుంది. నువ్వు సిగరెట్లు కాలిస్తే రాహుల్ ద్రావిడ్కి కోపం వస్తుందంటే వినడే. బాత్రూమ్ అంతా కంపు చేస్తాడు.
సార్, నాతో ఎక్కడికి రాడు, తనతో బయటికి తీసుకెళ్ళడు. నేను వేసుకున్న ఏ డ్రెస్కి కాంప్లిమెంట్స్ ఇవ్వడు.
అదేంటి, మొన్న నీ డ్రెస్ బాగుందని చెప్పా కదా.
అన్నాడు సార్, దివ్యా నీ డ్రెస్ ఈరోజు చాలా బాగుంది అన్నాడు సార్.
మరి ఇంకే?
నా పేరు పల్లవి సార్.
అమ్మా
సార్ ఏదో రాస్తున్నారేంటి sir?
You done the world's greatest mistake bro.
అబ్బా, అది ఏదో ఫ్లోలో అన్నాను సార్.
నేను కూడా ఫ్లోలో రాస్తున్నాను సార్.
సార్, ఇప్పుడు మీ ఆవిడ మిమ్మల్ని ఏమని పిలుస్తుంది?
అది
మేడంకి సార్ అంటే పిచ్చి, హరి డార్లింగ్ అని పిలుస్తుంటుంది కదా సార్.
ఓహో,
తను మీ షర్ట్ చూసి హరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది అనబోయి గిరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది అంటే మీకెలా ఉంటుంది?
అతను క్రికెట్
ఏమో ఆమెనే అడగండి.
అమ్మా, ఇక నీ ప్రాబ్లం చెప్పు, మమ్మల్ని ఇరికించ మాకు.
చూసారా సార్, ఇది ఎవరికైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. దీని మనసు నుండే విషపు ఆలోచనలు, ఇది ఆలోచించే విధానం కృష్ణపల్లి నోయలు కూడా అర్థం కదా సార్.
ఎవడ్రా వాడు?
Famous comedian sir.
ఓ కమెడియనా?
SP గారిలాగా.
అతను సింగర్ కదా సార్.
సింగరా?
తెలీదా?
చూసారా సార్, మీకన్నా తెలుసు, వీడికేమీ తెలీదు. ఇక నా వల్ల కాదు, వెక్స్ అయిపోయాను సార్. నాకు డివోర్స్ కావాలి.
అది వెక్స్ అయింది, నేను ఫిక్స్ అయ్యాను, నాకు డైవర్స్ కావాలి సార్.
మీరు చెప్పింది వింటుంటే ఇవి భరించలేని, పరిష్కరించలేని కఠోరమైన ప్రాబ్లమ్స్. ఈ విడాకులు మీకన్నా నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నా 100వ విడాకులు గిన్నిస్ బుక్కి చివరి మెట్టు.
అమ్మయ్యా, ఇక మేము మర్చిపోవచ్చు అనమాట.
ఇక మీరు మర్చిపోయిన ఆ విషయం నేను మర్చిపోను. డాక్యుమెంటు నా హస్తాలతో స్వయంగా రాస్తున్నా. కానీ ఒక 2 రోజులు మాత్రం ఊపిరికి ఊపిరి బిగబట్టుకొని వెయిట్ చేయండి. 99 గెలిచిన ఆనందంలో నేను నా వైఫ్తో గోవా టూర్ వెళ్తున్నాను. రాగానే 100% నేను మీకు డైవర్స్ ఇప్పిస్తా.
Thank you sir.
నువ్వేంటి ఇక్కడికొచ్చావు?
మరి ఎక్కడికి వెళ్ళాలి?
డైవోర్స్ అనుకున్నాం కదా, ఇక ఇంట్లో కలిసి ఉండడం కుదరదు.
సరే, మీ ఊరికి టికెట్ వేస్తాలే.
ఎందుకు? మా అమ్మా నాన్నల్ని పలకరిస్తావా వెళ్ళి?
లేదు, నిన్నే పర్మనెంట్గా అక్కడ పంపుదామని.
నేనెళ్ళవేంటి, ఇక్కడే ఉంటా, ఇది నా ఇల్లు.
ఇది నా ఇల్లు కూడా.
చిచ్చి, నీతో కలిసి ఇల్లు కొనడం నాది బుద్ధి తక్కువ.
అసలు నీతో కలిసి ఉంటా నాది బుద్ధి తక్కువ.
అయితే పో, ఇంకా ఇక్కడెందుకు?
అయితే నా వాటా నా మొహాన పడే నేను వెళ్తా.
ఇప్పటికిప్పుడు ఇవ్వడం కుదరదు.
ఇప్పటికిప్పుడు నేను వెళ్ళటం కుదరదు.
దూరం దూరం ఎందుకు ఇంకా విడివిడిగా, వారం వర్షం చూడకు వచ్చే కలివిడిగా. మీనం మేషం లెక్కలు సరిపెట్టాం గనక, ఇంకేమున్నవి చిక్కులు జంటై ముడిపడగా. పరులొద్దంటే వింటామా, సరిహద్దుల్లో ఉంటామా, అసలెందుకులే అనవసరపు హంగామా. సంతోషానికి చిరునామా మన సావాసమే అందామా, అరచేతుల్లో వైకుంఠం చూద్దామా. వేధించే విరహాలుగా నీ కవ్వించే కలహాలుగా నీ కాస్తైనా కాలునలేని కాపురం మనదని. కలలన్నీ మన కంటవాలి చిరునవ్వే పెదవుల్లో చేరి కలకాలం కొలువుండిపోయే వెలుగులే చిమ్మని. పేచీలెన్ని ఎదిరించిన రాజీ పడనని గొడవని, పంతం పట్టి గెలిచామని అంత పొగడని. వలదను వారు రాని మనతో తలబడి ఓడిపోని, వలచిన వారి చెలిమే బలమై మనువుగా కలవని. తరిమిన వెర్రి మేళం వలసి వెనకనే ఆగిపోని, ఇకపై ఏడేడు లోకాలు మనవేనని.
Hey, hi.
ఎవరు?
ఎగ్జాక్ట్లీ.
ఎగ్జాక్ట్లీనా? ఏ ఎక్స్క్యూజ్ మీ, హలో,
పర్ఫెక్ట్. సరే సరే,
ఏయ్, ఏం చేస్తున్నావు?
గ్రూప్లో పెట్టాలిగా ఫోటోలు. అవును, ఇంట్లో వాషింగ్ మిషన్ ఉందా?
గ్రూప్లోనా?
అప్ డోరా ఫ్రంట్ డోరా? కిచెన్లో కావాల్సిన సామాగ్రి అంతా ఉందా? అంటే ఇండక్షన్ స్టవ్, మిక్సీ ఇలాంటివి అనమాట.
అసలు ఎవరు మీరు?
రాజేష్ నా గురించి చెప్పలేదా?
ఓ పని మనిషి.
Don't tall మీ పని మనిషి, టాల్ మీ సుచి, సుచిత్ర.
ఓ కాలు మీకు వచ్చిన సావు ఇదంతా.
సరే, చికెన్ ఎక్కడా?
కిచెన్ అక్కడ.
ఓ, అర్జెంట్గా ప్రోటీన్ షేక్ తాగాలి. కమాన్.
ప్రేమ నీకు ఏ నాటికి మేమే కొలువని కొలవని, ఏవి లోటు రానివ్వని హామీ తెలుపని. అప్పుడప్పుడొచ్చి వెళ్తూ ఉండే అతిథివి కాకు ప్రేమ, గతముగా మారిపోయే క్షణమై కరగకే ప్రణయమా. ఋతువులు ఎన్ని రాని పోని వాడని పూలవనమై విరిసి ఆరారు కాలాలు వర్ధిల్లుమా. వేధించే విరహాలుగా నీ కవ్వించే కలహాలుగా నీ కాస్తైనా కాలునలేని కాపురం మనదని. దూరం దూరం ఎందుకు ఇంకా విడివిడిగా, వారం వర్జం చూడకు వచ్చే కలివిడిగా. పరులొద్దంటే వింటామా, సరిహద్దుల్లో ఉంటామా, అసలెందుకులే అనవసరపు హంగామా. సంతోషానికి చిరునామా మన సావాసమే అందామా, అరచేతుల్లో వైకుంఠం చూద్దామా.
మాట మాటాకి మందులోడంటావే, యో మాట మాటాకి మందులోడంటావే, మందులోడన్న సంగతి ముందెరుగా వంటే నాంచారం.
సుచి లంచ్ బాక్స్. ఇక్కడ ఏముందనే?
Fashion sir, ఇదిగోండి, అదిగోండి.
Lunch box, చట్నీ
Suchi lunch box.
అన్నీ మేమే వేసుకోవాలి.
ఇంకో 10 minutes.
Suchi, రేపటి నుండి నా లంచ్ బాక్స్ 8 o'clock కల్లా రెడీగా ఉండాలి.
నాకు 7 కల్లా రెడీగా ఉండాలి.
బ్రేక్ఫాస్ట్ నాకు 6కే కావాలి.
కాఫీ నాకు 5 o'clock కావాలి.
అలా అయితే నేను రెండింటికే లేవాలి. మా ఆయన ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు నన్ను తంతాడు. ఇదంతా అవసరమా?
నాకు అనవసరం.
నాకు జీతం మాత్రం అవసరం.
హలో బ్రో, స్టార్ట్ అయ్యి బ్రో.
జీతం అనగానే అన్నీ వంకరపోతాయి.
ఏయ్, నేను ఇస్తానులే గాని ముందు నా పనులే చెయ్యి, తర్వాత తనవి చెయ్యి.
మేడం, సుచిని మీరు డబ్బుతో కొనలేరు. డబ్బా ఇస్తా, ఆఫీస్కి వెళ్ళండి. మేడం, సాయంత్రానికల్లా డబ్బులు కరెంట్లో వేస్తారుగా?
కరెంట్ కాదు, అకౌంట్.
ఆ క్లారిటీ ఉంటే ఓకే, వేసేయండి వేసేయండి. మేడం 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 ఒక్క నిమిషం, ఇదిగోండి లంచ్ డబ్బా.
Thank you.
ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది. కారు తుడిచిన వాళ్ళు మాత్రమే కారు ఎక్కాలి. నా కార్ నా ఇష్టం. నేను డబ్బులిచ్చి పెట్టుకున్న డ్రైవర్ని కాదు. నేను కారు డబ్బుల్లో సగం డబ్బులు కట్టాను. నేను పెట్రోల్ కొట్టిస్తున్నాను. నేను ఈఎంఐ కడుతున్నాను.
చిచే.